జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని రాంగోపాల్ వర్మ తెరకెక్కించినటువంటి వ్యూహం సినిమా ఏదైతే ఉందో, ఈ వ్యూహంలో ఏ వ్యూహాలు ఉన్నాయో మనకు తెలియదు. కానీ ఈ వ్యూహం రిలీజ్ అవ్వాలి అవ్వకుండా, అవ్వాలి అవ్వకుండా ఈ బయట అటు తెలుగుదేశం పార్టీ ఇటు సినిమా యూనిట్ కోర్టు ముందు వీళ్ళు వేస్తున్నటువంటి వ్యూహాలు మాత్రం బాగున్నాయి. రిలీజ్ అయిపోతుంది అనుకున్నప్పుడు నారా లోకేష్ తెలంగాణ హైకోర్టుకు మూవ్ అవ్వడం, అక్కడ పిటిషన్ వేయడం, రిలీజ్ అయ్యే ఏమంటారు అర్ధరాత్రి 12 అయితే 23వ 29వ తేదీ అవుతుంది డిసెంబర్ అనుకుంటే 28 11:45 రాత్రి తీర్పు రావడం, అది ఆగిపోవడం, ఆగిపోయి మళ్ళీ 2 వారాలకు వాయిదా పడడం, సినిమా యూనిట్ మాకు ఎక్కువ నష్టాలు వస్తుంది ముందే విచారించండి అని చెప్పి ఇంకో పిటిషన్ వేయడం, అది మళ్ళీ ముందే విచారణకు రావడం, విచారణకు వచ్చినా కూడా 4-5 రోజులు విచారించి తీర్పు రిజర్వ్ చేయడం, అండ్ ఫైనల్గా ఈ నెల 22వ తేదీ తీర్పు ఇచ్చారు. ఇచ్చి సెన్సార్ బోర్డుని ఏం చేశారు, 3 వారాలు టైం ఇస్తున్నాం, ఆలోపు మళ్ళీ రివ్యూ చేసి సర్టిఫికేట్ ఇవ్వండి అన్నారు. ఈ క్రమంలో చిత్ర యూనిట్ ఏం చేసింది, ఈసారి మళ్ళీ తెలంగాణ హైకోర్టు ధర్మాసనం దగ్గరికి వెళ్ళారు. మేము ఇలా నష్టపోతాం, అన్నీ రివ్యూ చేసిన తర్వాతే కదా సర్టిఫికేట్ ఇచ్చారు, మళ్ళీ రివ్యూ చేయమని చెప్పి దీన్ని ప్రొలాంగ్ చేయడం ఎందుకు అని చెప్పి సినిమా యూనిట్ తెలంగాణ హైకోర్టు ఈసారి పెద్ద మనిషి అంటే హైకోర్టులో పెద్ద మనిషి ఎవరు, ప్రధాన న్యాయమూర్తి గారు. సో ఆ పెద్ద మనిషి ముందుకు వెళ్ళారు. సో ఈరోజు ప్రధాన న్యాయమూర్తి గారు మరో జడ్జి గారితో కలిసి ద్విసభ్య ధర్మాసనం ఈ వ్యూహం మీద ఫైనల్గా తేల్చేయబోతున్నారు. ఈరోజు రిలీజ్ అవుతుందా అవ్వదా, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఆ పెద్ద మనిషే కదా, లేదు ఆయన తీర్పు చేసిన తర్వాత అవసరం అనుకుంటే అటో ఇటో ఎవరన్నా సుప్రీంకోర్టు వరకు వెళ్తే వెళ్తారేమో. ఇంకా ఫైనల్గా ఈరోజు తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి ముందు ఈ పిటిషన్ విచారణకు వచ్చి ఈ వ్యూహం సినిమా చుట్టూ ఏమేమైతే పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయో అవన్నీ మా ముందే ఉంచేయమని చెప్పారు. సో ప్రధాన న్యాయమూర్తి గారు ఈరోజు తేల్చేయబోతున్నారు. వాదనలు అటు ఇటు ఇంకా టైం పట్టేటట్లయితే మళ్ళీ రేపటికి కనుక ఏమైనా వాయిదా పడితే ఈరోజు లేదా రేపు వ్యూహం గిటా అంటే ఎన్నికలకు ముందా, ఆట ఎన్నికల తర్వాత. సో ఫైనల్గా తేల్చేసే టైం అయితే ఆసన్నమైంది. మరి చూడాలి, ఇది కనుక విడుదలైతే ఈ వ్యూహంలో రాంగోపాల్ వర్మ ఏమేమి వ్యూహాలు జనాలకు చూపెట్టబోతున్నారో తెలుస్తుంది. లేదు ఇంక ఎన్నికల తర్వాత అంటే దీని గురించి నేను మీరు కాదు, ఇంకా సినిమా యూనిట్ కానీ పట్టించుకోకుండా ఆ పక్కనే అన్న మూల పెట్టేస్తారు, ఇంకా చేయడానికి ఏముంటుంది.